Balakrishna కెరీర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచిన చిత్రం aditya three sixty nine. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సైన్స్ ఫిక్షన్ నేపథ్యంలో వచ్చిన ఈ సినిమా టాలీవుడ్లో ఎన్నో సరికొత్త రికార్డులు సృష్టించిన విషయం తెలిసిందే. సింగీతం శ్రీనివాసరావు డైరెక్ట్ చేసిన ఈ మూవీలో బాలకృష్ణ, మోహిని కీలక పాత్రల్లో నటించారు. అయితే ఈ సినిమా సీక్వెల్ కోసం నందమూరి అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. బాలకృష్ణ సైతం అనేక సందర్భాల్లో ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్కి సీక్వెల్ తీయాలని ఉందని తెలిపారు. ఈ నేపథ్యంలోనే తాజాగా దీనికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చేసింది. Aditya three sixty nine కి సీక్వెల్ గా ఆదిత్య ట్రిపుల్ నైన్ ఉంటుందని బాలకృష్ణ స్పష్టం చేశారు. బాలకృష్ణ హోస్ట్ చేస్తున్న ప్రముఖ talk show unstoppable latest episode కు సంబంధించిన ప్రోమోను రిలీజ్ చేశారు. ఇందులో Aditya three sixty nine cinema getup లో బాలయ్య స్టేజ్ పై సందడి చేశారు. సీక్వెల్ విశేషాలు కూడా పంచుకున్నారు. Aditya three sixty nine చిత్రానికి సీక్వెల్ గా ఆదిత్య ట్రిపుల్ నైన్ రానుంది. మా అబ్బాయి మోక్షజ్ఞ హీరోగా నటిస్తాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పనులు జరుగుతున్నాయి. త్వరలోనే ఆదిత్య ట్రిపుల్ నైన్ పట్టాలెక్కుతుంది అని తెలిపారు. ఇక ఈ షో ఫుల్ ఎపిసోడ్ డిసెంబర్ ఆరున ప్రసారం కానుంది. అప్పుడు మరిన్ని విషయాలు పంచుకునే అవకాశాలున్నాయి. కాగా ఈ ప్రకటనతో నందమూరి ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు.